Sir, I have two questions for you.
ప్రశ్నకు సమాధానం చెప్పలేవా? ప్రశ్న ఎదుర్కోలేవా? నువ్వేం రాజకీయ నాయకుడు నాకు అర్థం కాలేదు. వీరుడు అయ్యా నాకు అర్థం కాలేదు. పిరికి వాడి. ఒక వ్యక్తి నీకు ఓటేసిన వ్యక్తి నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు.
బట్ కరెక్ట్గా చెప్పినాం, ఇదే అనుకుంటారు ఆంధ్రప్రదేశ్ వాసులు కూడా. ఇదే తింగర చేష్టాలు మాని నత్తి మాటలు మాట్లాడకుండా డైరెక్ట్ డేరింగ్ డీలింగ్గా మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. కానీ అది మాలాంటి ప్రజలకి సాధ్యమయ్యే పని కాదు. నీ ఒక్కడికే సాధ్యం. నీకు కానీ దమ్ము ధైర్యం అది ఇది ఇంకా ఏంటంటే ఉంటే కనుక నేరుగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మీమ్స్ గురికాకు అని చెప్పు. నువ్వే చెప్పగలవని నేను అనుకుంటా ఉండా. మొత్తానికి లేకపోతే ఏంది అదే మీడియా సమావేశంలో అదే ప్రవర్తించేది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏం జవాబు చెప్పలేరు. ఓ అసెంబ్లీ లేవు, కొట్లాడలేడు. మామూలుగా అయితే ఇంట్లోనే ఎవరు లేకుండా మైక్ ఒకటే పెట్టుకొని ప్రెస్ మీడియా పెడతా ఉంటాడు. ఒకవేళ తప్పి జారి జనాలు వచ్చాడనుకో మీమ్స్ గురవుతూ ఉంటాడు మాట్లాడిన చేతకాక. అతనికంటే పక్కనుండే వాళ్ళు ఎక్కువ ఈజీగా మాట్లాడగలుగుతారు. మరి జగన్మోహన్ రెడ్డికి చెప్పేవాళ్ళు లేడు. కానీ ఇదే అంటారు చూడు, ఇంట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శనినట్టు సలహాదారులు బొచ్చులు బొచ్చులుగా ఉంటారు. కానీ సలహా తీసుకునేవాడు ఉండొద్దు. జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే సలహా తీసుకోకుండా ఇట్లా జనాలు లేకొచ్చి పలసన అయిపోతా ఉన్నాడు. మా బాధ ఏంటంటే మా రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు ఇలా పలసనైతే మాకు కూడా ఎంతో కొంత అవమానం కదా చెప్పు. అది వెళ్ళి నీ ద్వారా జగన్మోహన్ రెడ్డికి మా ప్రజల తరపున చెప్పు, ఇంకోసారి ఇలా జరిగితే ఒప్పుకోరంట, ఈసారి 2029లో రప్ప రప్ప కాదు నిన్ను పిప్ప పిప్ప చేస్తారంట అని మా తరపున నువ్వు జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఇవాళ నుంచే ఆయన మీడియా ముందుకు వచ్చినప్పుడు నీట్గా మాట్లాడడం, పేపర్ లేకుండా మాట్లాడడం, అనర్గళంగా మాట్లాడడం అనేది నీ ద్వారా నేర్పించు మరి.